మానవహారానికి పాల్గొన్న వారందరికీ ఒక్క మాట.
ఓటు ప్రజాస్వామ్యానికి ఇంధనం, దేశ మనుగడకు మూలధనం. ఓటేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. దేశ భవితకు ఇప్పుడు నువ్వే న్యాయ నిర్ణేత. రండి ఓటేద్దాం, కలిసి ముందుకు అడుగేద్దాం. ఒక్క మాట, ఓటు ప్రజాస్వామ్యానికి ప్రాణాధారం, దేశ మనుగడకు మూలాధారం. ఓటే మన బలం, ఓటే మన గళం. ఓటంటే మీ వేలి కొనపై సిరా చుక్కే కాదు, మీ చేతిలో ఉన్న మీ బంగారు భవిష్యత్తు కూడా. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యం. ప్రతి ఓటు ఒక మూల స్తంభం. ఓటేసేందుకు హర్షించు, ఓటేసి నిండుగా గర్వించు. ఓటు ప్రజాస్వామ్యానికి ఇంధనం, దేశ మనుగడకు మూలధనం. ఓటేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. దేశ భవితకు ఇప్పుడు నువ్వే న్యాయ నిర్ణేత. రండి ఓటేద్దాం, కలిసి ముందుకు అడుగేద్దాం అంటూ చింతూరు తహసీల్దార్ ఆధ్వర్యంలో ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు చింతూరు సంత కూడళ్లలో నినాదాలు చేస్తూ ప్రజలకు ఓటుపై అవగాహన కల్పించారు. అనంతరం చింతూరు సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఓటు ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చింతూరు తహసీల్దార్ ఎండి నజీముల్లా షా, సెక్రటరియల్ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, ఐసిడిఎస్ సిడిపిఓ తదితరులు అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.